నెల్లూరు జిల్లా సంగం బస్టాండ్ సమస్యపై ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి స్థల పరిశీలన నిర్వహించారు. గ్రామస్తుల సహకారంతో త్వరలో నూతన బస్టాండ్ నిర్మాణం చేపడతామని వెల్లడించారు. ఆగస్టు పదిహేనున మహిళల కోసం ఉచిత బస్సు పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నట్లు తెలిపారు. మహిళల శక్తి పెంపుకు ఈ పథకం ఉపయోగపడుతుందని అన్నారు. పదమూడు వందల ఎలక్ట్రిక్ బస్సులతో పొల్యూషన్ రహిత సురక్షిత రవాణా అందిస్తామని పేర్కొన్నారు.
ఇక్కడ నుంచి ఆరు దాకా ఉంది సార్. మీకు బ్రహ్మాండమైన బస్ బస్ కాంప్లెక్స్ కట్టారు కట్టారు కట్టారు.
ఇవాళ ఇచ్చింది ఇది.
బస్సు ఏంటంటే ఇటు వచ్చి ఇటు తిరుక్కోపోవాలన్నమాట.
వాళ్ళకి తెలిసి ఉండొచ్చు దాంట్లో మరి.
హ్యాండ్ ఓవర్ కాలేదు సార్.
అవునా?
అయిందని మళ్ళీ కరెక్టే, రెండు కరెక్టే.
అదే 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 మళ్ళీ
పైన చూసుకోండి.
అదే
మన ఉంది ఆ ఫైల్.
అదే ఉన్నట్టు.
నెల్లూరు ఆర్టీసీ జోనల్ చైర్మన్గా నేను ఈరోజు సంఘంకి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ సమస్య ఏదైతే ఉందో దీన్ని నేరుగా వచ్చి గ్రామ పెద్దలతోనూ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక విలేకరులు అందరితో కూడా మాట్లాడి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవడానికి కోసం ఇక్కడికి రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చే ముందుగానే పెద్దలు మంత్రివర్యులు శ్రీ రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వారు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నప్పుడే గతంలోనే ఈ ఆర్టీసీ బస్టాండ్ కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. వారు కూడా నన్ను వెళ్ళి చూసి దానికి ఏం కావాలో మనం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఇంత మన వాళ్ళందరూ చెప్పినట్టుగా ఇటు అనంతపురం, బద్వేలు, కడప, ఇటు మన ఏఎస్పేట, చేజర్ల, పామూరు ఇంత పెద్ద రూట్ లో ఉన్నటువంటి ప్రాంతంలో సరే ఆ అనేక కారణాల వల్ల ఇది ఆగింది. గ్రామ పెద్దలందరూ సహకారం కూడా తీసుకొని త్వరలోనే దీన్ని మళ్ళా మంచి రూపురేఖలు తీసుకొచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్ ని ఇక్కడ నిర్మాణం చేస్తామని చెప్పి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. నేను ఇక్కడి నుంచి బయలుదేరేటప్పుడే మళ్ళీ వింజమూరుకి వెళ్తున్నాను. మధ్యలో ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడి దీంట్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా వారితో కూడా చర్చించి ఎప్పటికప్పుడు మంత్రివర్యులు మన ఆ రామనారాయణ గారితో కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ.